అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మునగాకు పచ్చడి అయితే మీకు చూపిస్తానండి. మునగాకు అయితే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఆరోగ్యానికి మెయిన్ ఆడపిల్లలకైతే మంచిదండి. ఇది ఈ నడుము నొప్పులు, పీరియడ్స్ టైం అప్పుడు నడుము నొ నడుము నొప్పులు అవి రావండి. ఇవి నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ కూడా మంచిగా తగ్గుతాయండి ఇది వీటితో. అందుకు మునగాకు ఏదో రూపంలోనైనా తీసేసుకోవాలండి. మునగాకునైతే ఇగుండి నేను ఒక రెండు కప్పుల వరకు తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇది మంచిగా కడిగి ఇగుండి చిన్న చిన్న జంటలు లాంటివి ఉంటాయి కదండి, ఇవైతే తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. వాటర్ మొత్తం పిండేసుకొని ఈ ఆకునైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి ఇది. ఇదైతే చేసి చేసి అయితే ఇంట్లో పెట్టుకోండి. ఇప్పుడైతే పచ్చడి స్టార్ట్ చేద్దామండి. దీనికోసం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రనండి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. వీటి నుంచి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత అయితే మంచి స్మెల్ వస్తుందండి. అంతవరకు ఇవి మంచిగా వేయించుకోవాలి రెండు కూడా. చూడండి, మనకి జీలకర్ర ఈ ధనియాలు కూడా మంచిగా వేగిపోయి ఇప్పుడైతే ఇందులో ఒక ఆరేడు ఎండుమిర్చిని వేసుకుందాం. రెండు కప్పుల వరకు నేను తీసుకున్నాను కదండి, అందుకోసం ఒక ఆరేడు వరకు ఎండుమిర్చిని వేసుకున్నానండి. ఇందులోనే పచ్చిమిర్చి ఒక ఐదు వరకు వేసుకున్నాను, ఐదారు. మీరు కారం తినే బట్టి చూసుకొని తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోని ఒక ఎనిమిది లాగా అల్లం వె వెల్లుల్లి రెబ్బలండి. వెల్లుల్లి రెబ్బలను అయితే మంచిగా ఈ పైన ఉన్న తొక్కు తీసేసుకొని వేసుకున్నాను. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. మీకు నువ్వులు ఇష్టం లేకపోతే పల్లీలు అయినా వేసుకోవచ్చండి, శనగ పలుకులనైనా వేసుకోవచ్చు. నేనైతే ఇగుండి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వులు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచిగా వేగాలండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, చింతపండును వేసుకుందాం. పులుపు ఎక్కువ ఎక్కువ ఉంటే పర్వాలేదండి, పచ్చడికి ఎక్కువనే ఉండాలి పులుపు అయితే. ఈ విధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకున్నాను. ఇందులోని కొద్దిగా పసుపు వేసుకోండి.
కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి, మనకి పచ్చడి కలర్ రావడం కోసం. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఈ కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోండి, ఎందుకంటే మనం నువ్వులను వేసుకున్నాం కదండి, అవి మీరు హైలో పెట్టేసుకున్నారంటే మాడిపోతాయండి అవి. అలా మాడిపోవడం వల్ల టేస్ట్ అయితే మంచిగా రాదండి పచ్చడికైతే. ఈ విధంగా అన్నీ కూడా వేయించుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, పచ్చడి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంతే అండి, మొత్తం కూడా మంచిగా వేయించుకుందాం. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా వేగాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని అదే ప్యాన్ పెట్టేసుకుందాం అండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులో మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునగాకు మునగాకునైతే వేసుకుందామండి. ఇదైతే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే ఇది సరిగ్గా మనకు వేగ వేగకుండా వచ్చిందంటే చేదు వచ్చేస్తుందండి పచ్చడి అయితే. అందుకు పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మంచిగా వేయించుకోండి. ఇది క్రిస్పీగా రావాలండి. దీనిపైన మూత కూడా పెట్టకూడదు. మూత పెట్టారంటే కలర్ అయితే మారిపోద్దండి, గ్రీన్ కలర్లో రాదు మనకి. మూత పెట్టకుండా మంచిగా క్రిస్పీగా ఈ ఆకు అనేది క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ ఆకునైతే మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుంటూ ఇవి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనం ఆకుని ఎంత మంచిగా వేయించుకుంటామో చేదైతే అంత దీనికి రాదండి మనకి పచ్చడికి అయితే. ఆకు మనకు వేగకపోయిందంటే చేదు వచ్చేస్తుంది పచ్చడి. ఈ విధంగా అయితే కలుపుకుంటూ వేయించుకోండి. చూడండి, ఈ విధంగా అయితే వేగాలండి, క్రిస్పీగా వేగాలి. చూసారా, మనం రెండు కప్పులు మునగాకుకి ఒక కప్పు అయిందండి వేగిన తర్వాత. ఈ విధంగా వేయించుకోవాలి. మరి ఇందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలండి. పచ్చివాసన ఉందంటే చేదు వస్తుందండి మనకి. చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇదైతే పూర్తిగా చల్లార్చుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని ఎండుమిర్చి, పచ్చిమిర్చి వీటిని కూడా మంచిగా చల్లారిన తర్వాత అయితే ఈ రెండు కూడా మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇదైతే ఈ రెండు కూడా మిక్సీ పట్టుకుందాం చల్లారిన తర్వాత. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకున్నానండి. చూడండి, ఇవన్నీ కూడా చల్లపడిపోయింది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో వేసుకుందాం.
వేసేసుకొని ఇగుండి ఇది కూడా మునగాకు కూడా మనకు మంచిగా చూ చూడండి ఈ విధంగా క్రిస్పీగా వచ్చింది. ఈ విధంగా వేగాలండి మనకి మునగాకు అయితే జల్లు జల్లుగా ఉండాలి మనం ఈ విధంగా అనేటప్పుడు. నేనైతే పువ్వుతో పాటుగా వేసుకున్నానండి. వేసేసుకొని ఇది కూడా చల్లపడింది. రెండు కూడా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. బరక బరకగా మిక్సీ పట్టుకున్నా పర్వాలేదండి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం. ఇది ముందైతే కొద్దిగా వాటర్ వేయకుండా అయితే వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోండి బరక బరకగా. తర్వాత అయితే కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకుంటే మనకైతే మంచిగా నలుగుతుందండి ఆకు అనేది. చూడండి ఈ విధంగా అయితే బరక బరకగా చేసుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. మరీ పల్చగా కాకుండా మనకు పచ్చడి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసేసుకోవాలండి. కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు ఏ విధంగా బరకగా నచ్చితే బరకగా చేసుకోవచ్చండి. ఇంకా మీకు మెత్తగా కావాలంటే మెత్తగా అయితే మిక్సీ పట్టుకొని చూపిస్తాను. చూడండి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. చూసారా, ఈ విధంగా గట్టిగా ప పట్టేసుకున్నానండి. మరి పలచగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే మీకు నిలవ ఉంటుంది కూడా ఉండండి. వాటర్ కలగకుండా ఎక్కువ ఈ విధంగా చేసుకుంటే నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని పోపు రెడీ చేసుకుందాం అండి. మీకు కావాలంటే బరక బరకగా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి ఇది. ఇప్పుడు ఇదైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ ఒక మూకుడు పెట్టేసుకున్నానండి పోపు కోసం. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే వేడయిందండి మనకి. ఇందులో కొద్దిగా జీలకర్రను వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు అండి, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలను వేసుకోండి. కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. వేసేసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు, మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని పచ్చ పచ్చగా దంచుకున్న వెల్లుల్లి అండి, చిన్న సైజు ఒక మూడు వేసుకుంటాను. ఇందులో చిన్న సైజు ఎండుమిర్చి అండి. ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. కారం చూసుకొని మీరైతే పచ్చడిలో కారం ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి మిర్చిని అయితే. అదే తక్కువ అనిపిస్తే కొద్దిగా ఎక్కువ మోతాదులో వేసుకోవచ్చండి. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. లైట్గా పసుపు వేసుకుందామండి. చూడండి ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్ది. వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి.
చూడండి, పోపు అయితే మనకు వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మునగాకు పచ్చడిలోని పోపునైతే వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపునైతే వేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ మొత్తం కూడా వేసేసుకుందాం. చూడండి, మనకైతే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మునగాకు పచ్చడి అయితే ఈ విధంగా ఈ విధంగా అయితే చేసేసుకోండి. అన్నంలోకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ విధంగా తింటే బాగుంటుందండి. టేస్ట్ సూపర్గా వచ్చిందండి. మనకి ఏమ కొంచెం కూడా చేదు లేకుండా మంచిగా వచ్చిందండి ఇది పచ్చడి అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. మెయిన్ పిల్ల ఆడపిల్లల కోసం ఇదైతే చేసి పెట్టండి. పీరియడ్స్ ఈ టైంలో నడుము నొప్పి, కాలు నొప్పులు వస్తుంటాయండి. అటువంటప్పుడు అయితే ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి, రిలీఫ్గా ఉంటుంది. ఇది మంచిది కూడా అండి. ఎముకలు గట్టి పడడానికి కూడా బాగుంటుంది ఇది. ఎక్కువ నడుము నొప్పులు అయితే రావండి ఇది తింటే. చూసారా, ఈ విధంగా అయితే ఇలా ఈ విధంగా గట్టిగా చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసి పలచగా కావాలంటే పలచగా అయినా చేసుకోవచ్చండి మీరు. నేనైతే కొద్దిగా గట్టిగా చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే వేడివేడి అన్నంలో వేసుకుని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసేసుకోండి. ఈ మునగాకు పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.